హలో అండి అందరికీ. గుత్తి వంకాయ కూర ఎవరికైతే ఇష్టమో వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈరోజు ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా బాండి తీసుకుని దాంట్లో కొన్ని వేరుశనగ గుళ్ళు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కొబ్బరి, ఒక లాలిక్కాయ, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క వేసుకుందామండి. వీటిని బాగా దోరగా వేయించుకుందాము. బాగా వేగిపోయినాయండి. వీటిని చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ బౌల్లో తీసుకుని దీంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, ఓ 3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు, కొద్దిగా కారం, ఒక టమాటో వేసుకుని మిక్సీ చేసుకుందామండి. నేను ముందుగానే వంకాయలను కడిగి కట్ చేసుకున్నాను. ఇలాగా ఈ కట్ చేసుకున్న దాంట్లో మనం మిక్సీ చేసుకున్న మసాలా వేసుకుందాము. అన్ని వంకాయల్లోని ఈ మసాలా పెట్టానండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. దీంట్లోనే ఈ మ్యాగ్నేట్ చేసిన వంకాయలు అన్నిటిని పెట్టేద్దామండి.
ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దామండి. నూనెలో మగ్గితే మెత్తగా అవుతాయి వంకాయలు. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసి. మగ్గినాయండి చూడండి. ఇలా నెమ్మదిగా వంకాయలు అన్నిటిని ఇంకో సైడు ఇలా తిప్పుకుందాము. ఇలా నూనెలో మగ్గితే వంకాయలు బాగా మెత్తగా ఉంటాయి. ఇంకా మిగిలిన మసాలా ఉంది కదండి, అది వేసేద్దాము గ్రేవీ కోసం. మొత్తం బాగా కలిపేసిన తర్వాత నూనెలో ఈ మసాలా ఉడికితే బాగుంటుందండి. అప్పుడు మిగిలిన కొన్ని నీళ్ళు వేసి ఉడికించుకుందాము ఈ వంకాయలని. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఉడికిపోయిందండి గుత్తి వంకాయ కూర రెడీ. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.